హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మనం లాస్ట్ వీడియోలో భీముడు మరియు హిడింబి వివాహం ఎలా జరిగింది మరియు వారికి పుత్రుడైన ఘటోత్కచుడు ఎలా జన్మిస్తాడు అనే విషయాల గురించి మాట్లాడుకున్నాం. అయితే భీముడికి తన పుత్రుడైన ఘటోత్కచుడు జన్మించిన తర్వాత ఆమె ఆమె అంటే హిడింబి భీముడి దగ్గర నుంచి మాట తీసుకుంటుంది. అంటే ఒక పుత్రుడు జన్మించిన పిదప మీరు మమ్మల్ని వదిలి వెళ్ళొచ్చు అని చెప్పేసి. సో అలా మాట ఇచ్చిన భీముడు ఒక పుత్రుడు జన్మించగానే హిడింబిని ఇంకా వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడన్నట్టు. సో భీముడు మరియు తన అన్నదమ్ములైన నలుగురు మరియు తన తల్లి అయిన కుంతీదేవి అక్కడి నుంచి ప్రయాణం కొనసాగిస్తారు. అయితే వారికి అడవిలో నడుస్తూ ఉండగా ఒక వృద్ధుడు కనిపిస్తాడు అన్నట్టు. అయితే వా వృద్ధుడు వారికి సహాయం కోరుతాడన్నట్టు. అంటే సహాయం ఏ విధంగా అంటే, నా పుత్రుడు నన్ను ఈ అడవిలో వదిలేసి వెళ్ళాడండి. అయితే నేను కాపిల్యానికి వెళ్ళాలి, అంటే కాపిల్యం నా గ్రామం అన్నట్టు, అక్కడికి వెళ్ళాలి. సో మీరు నన్ను అక్కడికి పంపించండి అని అంటాడు. అయితే వాళ్ళకి అప్పటికే పాండవులకి కాపిల్యంలో కాపిల్యంలో ఇంకా వీళ్ళు ఎవరు అంటే దుర్యోధనుడు వాళ్ళు సంచరిస్తున్నారన్న విషయం వారికి తెలుస్తుందన్నట్టు. ఎందుకంటే కొద్ది అంటే ఇలా అడవిలో పయనించక ముందే వీ వీళ్ళు వీళ్ళు ఎవరంటే పాండవులు పాండవులు వాళ్ళని కలుసుకోవడం జరుగుతుంది. కానీ దుర్యోధనుడు మరియు కర్ణుడికి వీళ్ళు బ్రాహ్మణ రూపంలో ఉండడం వల్ల, వారి వేషాలు వేరే రూపంలో ఉండడం వల్ల వారికి తెలియదన్నట్టు. ఈ విధంగా కర్ణుడు మరియు దుర్యోధనుడు కాపిల్యానికి వెళ్తున్నారని, అక్కడ ద్రౌపది దేవి స్వయంవరం జరుగుతుందని వాళ్ళకి ఆ విషయం తెలుస్తుంది. అయితే అక్కడికి వెళ్తే వాళ్ళు వీళ్ళని గుర్తుపడతారు అని చెప్పేసి అనుకుంటారన్నట్టు. అయితే పాండవులకు అక్కడికి వెళ్ళడానికి ఇష్టం ఉండదన్నట్టు. సో ఆ విధంగా ఇంకా పాండవులు అక్కడికి వెళ్ళడానికి నిరాకరిస్తారు. కానీ అక్కడ ఆ ముసలాయన మాత్రం చాలా ప్రాధేయపడతాడన్నట్టు, మీరు నన్ను అక్కడికి చేర్చండి, తర్వాత మీరు మీ పని చే మీ పని దిశగా వెళ్ళండి అని చెప్తాడన్నట్టు. సో ఇంకా ఆయన మాట కాదనలేక కాపిల్యానికి ఆయనని ఎత్తుకొని తీసుకొని వెళ్తారన్నట్టు. వెళ్ళిన తర్వాత అక్కడ వారికి ద్రౌపదీదేవి స్వయంవరం జరుగుతుందని విషయం తెలుస్తుందన్నట్టు. అయితే కాపిల్యంలో అక్కడికి చేరిన ఆ ముసలాయన బ్రాహ్మణులకు అక్కడ రాజుగారు అంటే ద్రుపద మహారాజు ఎన్నో కానుకల్ని ఇస్తున్నారన్న విషయం తెలుస్తుంది. ఈ విధంగా ఆయన ఆ వృద్ధుడు ద్రుపదుని మహారాజు దగ్గర నుంచి ఎన్నో కానుకలను మరియు ఆభరణాలను తీసుకోవాలని వాళ్ళకు కూడా చెప్తాడన్నట్టు. అంటే పాండవులకి మీరు కూడా బ్రాహ్మణులే కాబట్టి బ్రాహ్మణ విషయంలో ఉన్నారన్న విషయం వా వారి ఆయనకు తెలియదు అన్నట్టు. సో ఆ విధంగా బ్రాహ్మణులాగే ఉన్న పాండవులకి ఆ వృద్ధుడు మీరు ఇక్కడ చాలా కానుకలు అవి ఇస్తున్నారు, ఆభరణాలు కూడా ఇస్తున్నారు, వాటిని తీసుకొని వెళ్ళండి అని చెప్తాడన్నట్టు. ఇంకా చేసేదేమి లేక ఆ వృద్ధుణ్ణి స్వయంవరం నిర్వహించిన స్థలానికి తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చోబెడతారు. ఇంకా ఆయనతో పాటు వీళ్ళు కూడా ఉంటారన్నట్టు. అంటే ఎవరు అంటే పాండవులు కూడా అక్కడే ఉంటారు. అయితే వాళ్ళు అక్కడ జరిగే స్వయంవరం స్వయంవరంలో జరుగుతున్న విషయాల గురించి చూస్తూ ఉంటారన్నట్టు. ఎవరు అంటే ఈ పంచపాండవులు. సో ఈ విధంగా పాండవులు అనేవాళ్ళు అక్కడికి చేరుకుంటారు. అయితే పాండవులు అక్కడికి చేరుకోకన్నా ముందే స్వయంవరం అక్కడ జరుగుతుందన్న విషయం వాళ్ళకు ముందే తెలుసు అన్నట్టు. కానీ ఇంకా వెళ్ళడానికి ఇష్టం లేకపోయినా సరే ఆ వృద్ధుడికి సహాయం చేయడానికి ఇంకా వెళ్తాడన్నట్టు. ఇదంతా కృష్ణలీల. అయితే ద్రౌపదీదేవి అర్జునుడిని ముందు నుంచే కాంక్షిస్తున్నట్టు. అంటే ద్రౌపదీదేవి స్వయంవరానికి ముందు ఒక ఆలయానికి దర్శనానికి వెళ్తుందన్నట్టు. అదే శివాలయానికి వెళ్తుంది. అక్కడ ఆమె ఆమె అక్కడ అర్జునుడిని చూస్తుందన్నట్టు. అర్జునుడిని ఎలా చూస్తుందంటే అర్జునుడు కర్ణుడికి, అంటే కర్ణుడు దుర్యోధనుడు కలిసి ద్రౌపదీదేవి స్వయ స్వయంవరానికి వెళ్తున్న దారిలో అర్జునుడు కూడా వెళ్తూ ఉండడం జరుగుతుంది. అయితే మారువేషంలో ఉన్న అర్జునుడు ఇంకా కర్ణుడి రథచక్రం అనేది భూమిలో ఇరుక్కుపోవడంతో సహాయం చేస్తాడన్నట్టు. సో ఆ విధంగా సహాయం చేసేటప్పుడు ఈ విధంగా ద్రౌపది అర్జునుడిని చూస్తుందన్నట్టు. అప్పుడే ఆమె మనసు పడుతుంది. సో అర్జునుడికి ఈ విధంగా ద్రౌపది చూసిందన్న విషయము తెలియదన్నట్టు. ఆమె అర్జునుడు అర్జునుడిని పెళ్లి చేసుకోవాలని ముందు నుంచి అనుకుంటుంది. అయితే కృష్ణుడు కూడా ఆమెకి ముందే చెప్తాడండి. అంటే స్వయంవరంలో ఇద్దరే వీరులు వస్తారు, అందులో నువ్వు ఒకరినే పెళ్లి చేసుకుంటావు అని చెప్తాడన్నట్టు. అయితే ముందు నుంచే కాంక్షించిన అర్జునుడు తన తండ్రి స్వయంవరం పెట్టగానే నా ఇష్ట ఇష్టాలతో పని లేదా, మరియు స్వయంవరానికి అందరూ రాజులు వస్తారు, అందులో ఎవరో నన్ను గెలుచుకుంటే నా మనసులో ఉన్న వ్యక్తిని నేను ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ద్రౌపది దేవి అనుకుంటుంది. అయితే కృష్ణుడు మాత్రం ద్రౌపది దేవికి ముందే ఒక అంటే ఒక ఐడియా ఇచ్చి ఉంటాడన్నట్టు. నువ్వు కోరుకున్న వ్యక్తి స్వయంవరానికి ఖచ్చితంగా వస్తాడు. అయితే కానీ స్వయంవరంలో స్వయంవరంలో నిన్ను గెలుచుకునే శక్తి మాత్రం ఇద్దరికీ ఉంటుంది. సో అని ముందే ఆమెకి ఒక ఈ విషయాలను కృష్ణుడు చెప్తాడన్నట్టు. సో ఈ విధంగా కృష్ణుడు చెప్పిన తర్వాత ఆ మాటలను ఆమె గుర్తుపెట్టుకుంటుంది. ఇంకా స్వయంవరం అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇంకా అక్కడికి చాలామంది రాజులు వస్తారన్నట్టు. దుర్ ఫస్ట్లో దుర్యోధనుడు, కర్ణుడు మరియు శకుని వీళ్ళందరూ కూడా స్వయంవరానికి చేరుకుంటారు. ఆ విధంగానే ఇంకా ఈ రుద్రుడి ద్వారా పాండవులు కూడా అక్కడికి బ్రాహ్మణ రూపంలో చేరుకుంటారన్నట్టు. ఇలా చేరుకున్న తర్వాత ముందుగా దుర్యోధనుడు ద్రౌపది దేవిని గెలుచుకోవడానికి కర్ణుడి సహాయంతో విల్లుని విల్లుని ఆకాశంలోకి చూస్తూ ఆ బాణం ద్వారా నీటిలో ఉన్న చేపని చంపాలని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా దుర్యోధనుడి తరపున కర్ణుడు ఈ పని చేస్తానని అంటాడన్నట్టు. అయితే కృష్ణుడు మాత్రం దానికి ఒప్పుకోడు. అంటే సామర్థ్యం ఎవరికి ఉంటుందో వాళ్ళు మాత్రమే పోటీలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీకు సామర్థ్యం లేకపోతే మీ స్నేహితుడు ఎలా చేస్తాడని అంటారు. అయితే దుర్యోధనుడు నాకు నాకు అన్నిట్లో సామర్థ్యం ఉండాలని ఇంకా ఏమి అంటే రూల్ లేదు కదండి. నాకు ఉన్న దాంట్లో నాకు ఉంటుంది, వేరే వాళ్ళకు ఉండే దాంట్లో వేరే వాళ్ళకు ఉంటుందని చెప్పేసి ఈ విధంగా కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తాడు. అయితే నేను గద గదని గదా ద్వారా అందరినీ యుద్ధం చేయడంలో నేను ఎక్స్పర్ట్ను ఉన్నానని చెప్పేసి ఇంకా దుర్యోధనుడు మాట్లాడతాడు. కానీ ఆయన మాట్లాడే మాటలు మాట్లాడిన మాటలన్నీ అక్కడ ఏమీ చెల్లవండి. అయితే ఈ విధంగా కర్ణుడు కర్ణుడి తండ్రి అంటే కర్ణుడి తండ్రి కాదు ద్రుపద మహారాజు చెప్తాడన్నట్టు, మీరు ఆ విధంగా చేయడానికి నేను సమ్మతించను. ఎవరైతే పాల్గొంటారో, ఎవరైతే సామర్థ్యంతో నా కూతురుని గెలుచుకుంటారో వాళ్ళకి నేను ఇచ్చి పెళ్లి చేస్తానని ద్రుపద మహారాజు చెప్తాడన్నట్టు. చెప్పిన తర్వాత కర్ణుడు ఏం మాట్లాడనన్నట్టు. సరే దుర్యోధనుడు అప్పుడు ఈ విధంగా చెప్తాడు. సరే కర్ణుడు ఒకవేళ గెలుచుకుంటే ద్రౌపదీదేవి కర్ణుడికే దక్కుతుందని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా చేసేదేమీ లేక ఇంకా ద్రౌపదీదేవి చూస్తూ ఉంటుంది. ఇంకా కర్ణుడు ద్రౌపదీదేవిని గెలుచుకునేంత సత్తా కలిగిన వాడు అన్నట్టు. అంటే ఆయన సామర్థ్యం ఉందన్నట్టు. తన విల్లుని ఆకాశంలో పెట్టి చెక్కు పెట్టి బాణంతో నీటిలో పారుతున్న చేపని ఖండించగలిగే శక్తి ఉన్న వీరుడు ఎవరు అంటే అక్కడ కర్ణుడు మరియు అర్జునుడు మాత్రమే. అయితే ఆమె ముందే అర్జునుడి పైన మనసు పడి ఉంటుంది. అయితే ఆమెకి లోపల చాలా భ భయంగా ఉంటుంది. ఒకవేళ కర్ణుడు మాత్రం ఈ పోటీలో గెలిస్తే నేను ఆయనను పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది, ఇంకా నా మనసులో ఉన్న అర్జునుడు ఎలా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అయితే ఇంకా ఆమె చేసేదేమీ లేక, ఆగండి కర్ణ, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసి అక్కడ కొద్దిగా తప్పుగా మాట్లాడుతుంది. మీరు సూతపుత్రుడు కాబట్టి నేను పెళ్లి చేసుకోలేను అని అంటుంది. అయితే ఇంకా సూతపుత్రుడైతే మాత్రం ఇంకా మీరు ఎందుకు పెళ్లి చేసుకోరు, ఇలా మాట్లాడడం మీరు మంచిది కాదని చెప్పేసి ఇంకా కర్ణుడు అంటాడు. కానీ ఆమెకు నేను సూతపుత్రుడికి సామర్థ్యం ఉండొచ్చు, అయితే మీ సామర్థ్యం మీ కోవకు చెందిన వాళ్ళతో దగ్గర నిరూపించుకోవాలి. కానీ ఇక్కడ రాజులు మరియు బ్రాహ్మణులకి అవకాశం ఉంటుంది కాబట్టి మీరే ఇక్కడికి ఆహ్వానం ఇవ్వలేదు, కానీ మీరే ఆహ్వానం ఇవ్వకుండా వచ్చారు, మీదే తప్పు కాబట్టి ఇందులో నా తప్పు లేదేం లేదు. ఒకవేళ నాది తప్పు అయితే నేను అగ్నిదేవుడికి ఆహుతి కాని అని చెప్పేసి ఈ విధంగా ప్రమాదం ప్రమాణం చేస్తుంది. అయితే అగ్నిదేవుడు ఆమెకి ఏమి చేయడన్నట్టు, ఎందుకంటే ఆమె మాట్లాడిన దాంట్లో తప్పేమీ ఉండదన్నట్టు. సో ఈ విధంగా కర్ణుడు అక్కడి నుంచి పోటీల నుంచి వెనక్కి వెళ్ళిపోతాడు. అయితే అప్పుడు ద్రుపద మహారాజుకి కృష్ణుడు ఈ విధంగా సలహా ఇస్తాడు. బ్రాహ్మణులకు మీరు ఆహ్వానించండి అంటే అప్పుడు ద్రుపద మహారాజు బ్రాహ్మణులకి ఆహ్వానిస్తాడు. అయితే దుర్యోధనుడు మరియు కర్ణుడు వెనుదిరిగిన తర్వాత ఇంకా బ్రాహ్మణులలో అర్జునుడు ఉంటాడు. అయితే అర్జునుడు వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారన్నట్టు. కానీ కృష్ణుడు సామర్థ్యం ఉండి కూడా పోటీలో పాల్గొనకపోతే ఇంకా అది మీ సామర్థ్యం ఉన్నా కూడా ఉన్నా కూడా అది ప్రతిఫలము దక్కని సామర్థ్యం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, మీకు సామర్థ్యం ఉన్నా దక్కించుకోవాలి, లేకపోతే సామర్థ్యం ఉండి లాభం ఏమిటి అని కృష్ణుడు ఆ విధంగా చెప్తాడు. అయితే కృష్ణుని మాటలు విన్న అర్జునుడు వెంటనే ఇంకా పోటీలోకి వెళ్తాడన్నట్టు. ఇంకా తమ అన్నదమ్ములు కూడా సహకరిస్తారు. ఈ విధంగా కృష్ణుడు వెళ్ళగానే ద్రౌపదీదేవి చాలా సంతోషంతో ఉంటుందన్నట్టు. కృష్ణుని కృష్ణుడు ఆదేశించిన తర్వాత అర్జునుడు ఇంకా బాణాన్ని బాణాన్ని పైకి పెట్టేసి ఇంకా విల్లుతో ఆకాశంలోకి బాణాన్ని కొట్టేసి ఇంకా వాటర్లో ఉన్న చేపని మొత్తం ఇంకా ఖండిస్తాడన్నట్టు. ఈ విధంగా ద్రౌపది దేవిని ఇంకా అర్జునుడు గెలుచుకుంటాడు. సో అక్కడ అనేది అంటే చేప కన్నుకి మాత్రమే గురి పెట్టాలండి. అక్కడ చాలా కష్టమైన పని. ఎందుకంటే అసలు పైకి చూడకూడదు, బాణం అనేది పైకి వెళ్ళాలి, చేప మాత్రం నీటిలో ఉంటుంది. అయితే ఎలా అంటే వాటర్లో వాటర్లో చేప ఉంటుంది, వాటర్లో చేప ఉంటుంది అని మనం అనుకోవాలి. కానీ వాటర్లో చేప ఉండదు, పైన ఉంటుంది అన్నట్టు చేప. అయితే ఆ చేప నీడ వాటర్లో కనిపిస్తుంది. దా అక్కడ చూసేసి మనం చేప యొక్క ప్రతిబింబాన్ని చూసేసి ఇంకా గురిపెట్టి ఆ చేపను ఖండించాలి. ఈ విధంగా చేయడం చాలా కష్టము. కానీ ఆ చేప అటు ఇటు తిరుగుతుందండి. కానీ ఆ చేప యొక్క కన్ను పైనే కాన్సన్ట్రేషన్ చేసి అర్జునుడు ఇంకా ఆ విధంగా తన సామర్థ్యాన్ని నిరూపించుకుంటాడు. ఆ విధంగా ద్రౌపది దేవి లాస్ట్కి అర్జునుడికి మాత్రమే దక్కుతుంది. ఈ విధంగా స్వయంవరంలో ద్రౌపది దేవి ఇష్టపడిన అర్జునుడు ఆమెకి భర్తగా అయ్యాడు. సో ఇంకా అక్కడ అందరికీ సంతోషం. ముందుగా ద్రౌపది దేవి, ఎందుకంటే ఆమె ఎప్పటి నుంచో అర్జునుడిని పెళ్లి అర్జునుడిని పెళ్లి చేసుకోవాలని ఆయనను ఇష్టపడి ఉంటుంది. ఎవరికైనా సరే ఇష్టపడిన వాళ్ళని పెళ్లి చేసుకోవడం చాలా ఆనందం కదండి. సో ఈ విధంగా ద్రౌపది దేవి అంటే ద్రౌపది దేవిని అర్జునుడు వివాహమాడి తన స్వంతం చేసుకుంటాడు. అయితే మరి ద్రౌపది దేవి పాండవులకు భార్య ఎలా అయింది మరి అనే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాడు మాట్లాడుకుందామండి. సో అప్పటి వరకు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీరు నా లాస్ట్ వీడియోస్ కూడా అన్నీ చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఈ మహాభారతం అనేది మన జీవితంలో చాలా ఉపయోగపడుతుంది అండి. సో ద్రౌపది దేవి ఐదు పాండవులందరికీ భార్య ఎలా అయ్యింది, ఏ కారణాల వల్ల అయ్యింది, ఎందుకు కావాల్సి వచ్చింది అనే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. సో ఈ విధంగా ద్రౌపది దేవి అర్జునుల వివాహము చాలా కన్నుల విందుగా జరిగింది. మహాభారతంలో కృష్ణుడు అక్కడ ఆశీర్వాదంతో జరిగింది.
సో ద్రౌపదీదేవి బ్రాహ్మణుని పెళ్లి చేసుకొని ఇంకా కుంతీదేవి దగ్గరికి వెళ్ళిపో వెళ్తారన్నట్టు. సో తర్వాత జరిగే విషయాల గురించి మనం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో అప్పటి వరకు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని, మీరు నా వీడియోస్ అన్ని చూస్తారని నేను కోరుకుంటున్నానండి. మీరు నాకు ఏదైనా చెప్పాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.